అని చెప్పి అధికారులంతా కూడా గ్రామ పంచాయతీ ఆవరణలో గ్రామ సభ ఏర్పాటు చేసి గ్రామ సర్పంచ్ గారి అధ్యక్షతన మిమ్మల్ని అందరినీ కూడా పిలవడం, మరి 6 గ్యారెంటీ పథకాల్ని మీకు వివరించి చెప్పడం, మరి మీరందరూ కూడా అర్హులైన వారికి ఆ యొక్క దరఖాస్తులో మరి మీరందరూ కూడా నింపి అధికారులకు స్వీకరించే అవకాశం ఈ రోజుతో పాటు 6వ తారీఖు వరకు అవకాశం ఉంది. ఇల్లు లేని నిరుపేదలకి ఇళ్ల స్థలాలు, ఇల్లు ఆ రోజు ఇస్తామని చెప్పాం. ఎన్నికల ముందు ఏదైతే ఇల్లు నిర్మాణానికి 5 లక్షల రూపాయలు మనం ఇస్తామని చెప్పిన ఇల్లు ఈ రోజు మీకు అవకాశం కల్పించబోతా ఉన్నాం. మరి ఏదైతే 2004 నుంచి 14 వరకు మనం ఇల్లు నిర్మాణం చేశాం. ఇల్లు నిర్మాణం చేస్తే మరి 2014లో మరి టిఆర్ఎస్ పాలకులు, 2018లో కాంగ్రెస్ పాలనలో ఇచ్చిన ఇల్లు చాలా చిన్నగా ఉంది. ఆ యొక్క ఇంటికి బదులుగా 5 లక్షల రూపాయల విలువ చేసే ఇల్లు, 2 పడక గదులు, 2 బెడ్రూమ్ హౌస్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చింది, మిగులు బడ్జెట్ వచ్చింది, కానీ 6 నుంచి 7 లక్షల కోట్ల రూపాయల అప్పులు తెచ్చి చెప్పిన హామీని ఆ రోజు ఎన్నికల సమయంలో పేదలందరికీ 5 లక్షల రూపాయల 2 బెడ్రూమ్ హౌస్ ఇస్తామని చెప్పి అవకాశం వారు చెప్పారు. 2 పర్యాయాలు ఇల్లు రాని కారణం చేత మరి ఇల్లు ఇస్తామని చెప్పి ఎన్నికల ముందు 2004 నుంచి 14లో ఏ విధంగా ఇచ్చామో ఆదర్శ గ్రామాలుగా ఏర్పాటు చేసి అన్ని వర్గాల వారికి పార్టీలకు అతీతంగా పక్షపాతం లేకుండా, వివక్ష లేకుండా ఆ రోజు ఇచ్చిన మాదిరిగానే మళ్ళీ 2024 సంక్రాంతి పండుగ నుంచి ఇందిరమ్మ పాలన వస్తా ఉంది, అందిస్తామన్న నేపథ్యంలో మన నియోజకవర్గంలో అక్కడో ఇక్కడో 15 మందికి నోటిఫికేషన్ ఇవ్వకుండా, ఏదైతే పబ్లిక్ ఏ దరఖాస్తు స్వీకరించకుండా, ఏదైతే 5 లక్షలది 3 లక్షల రూపాయలు తగ్గించి అక్కడోటి ఇక్కడోటి ముగ్గు పోసే సందర్భంలో ఎక్కడైతే ఆ గ్రామానికి ఎదురొచ్చాయి, ఎంతమందికి ఇచ్చారు ఈ నియోజకవర్గంలో అడిగే సందర్భంలో తహసీల్దార్ గారికి తెలియదు, ఎంపీడీ గారికి తెలియదు, ఇంజనీరింగ్ అధికారులకు తెలియదు. వాళ్ళే జేబులో పెట్టుకున్నారు, వారే దాచుకున్నారు, వారే ఆ యొక్క బ్యాగులో పెట్టి పాపం వారికి ముగ్గు పోతే పిల్లలు లేపినారు, బేస్మెంట్ కట్టినారు, బెడ్ పోసినారు. మరి బిల్లు అడిగితే ఓట్లు అయిపోయిస్తామని చెప్పి ఓట్ల ముందు చెప్పిన సంగతి మేము గమనించాం. గమనించే ఆ రోజు వాళ్ళకు కూడా చెప్పాం, 10 సంవత్సరాల్లో ఒక ఇల్లు కానీ ఇల్లు స్థలం కానీ అందించలేదు. ఎన్నికల కొరకే ఓట్ల కొరకే ఇచ్చిన పథకం ఇది, మోసం జరుగుతా ఉంది. ఈ ఇల్లు మీకు వచ్చే అవకాశం లేదు. మళ్ళీ ఇందిరమ్మ పాలనలో మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క దాంట్లోనే మీకు ఇల్లు కానీ ఇల్లు స్థలం కానీ వస్తుందని చెప్పి ఆ రోజు చెప్పాం. వారికి మీకు ఈ రోజు ఈ అవకాశం కల్పిస్తా ఉన్నాం. వారు కూడా ఈ రోజు మీ యొక్క దరఖాస్తుతో పాటు వారు కూడా ఎక్కడైతే పునాది తీశారో, ఇల్లుకు ముగ్గు పోసినారో, ఏదైతే పిల్లర్ తీసినారో వారు కూడా మీ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సిందే తప్ప వేరే మీకు వారికి దరఖాస్తు స్వీకరించి ఇల్లు మంజూరు చేసే అవకాశాన్ని కల్పించబోతా ఉన్నాం.
Power on. AUX mode.
ఆ రోజు చెప్పిన హామీలో అందరికీ ఆదర్శవంతంగా పక్షపాతం లేకుండా పార్టీల వివక్ష లేకుండా ఇచ్చే కార్యక్రమమే ఇందిరమ్మ పాలన, ప్రజా పాలన అని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
Low battery, please charge.
కాబట్టి ఇల్లు స్థలాలు లేవు, స్థలాలు లేని వారికి స్థలాలు ఇచ్చాం ఆ రోజు. మరి ఈ రోజు స్థలం లేని వారికి ప్రభుత్వ భూమి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నట్టయితే వారికి ఆ యొక్క ప్రభుత్వ భూమిలో ఇల్లు నిర్మాణానికి మంజూరిస్తాం. ఇల్లు స్థలం లేదు, ప్రభుత్వంలో జాగలేదు, లేకపోతే ఈ యొక్క గ్రామంలో ఎక్కడైతే పట్టేదారు అమ్మేవారు ఉంటే ప్రభుత్వం ఆ యొక్క పట్టేదారికి మార్కెట్ రేట్ ఇచ్చి ఆ భూమి కొనుగోలు చేసి ఇల్లు లేని స్థలం లేని వారికి ఇల్లు ఇచ్చి ఇల్లు స్థలం ఇచ్చి వారికి కూడా ఆదుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా వారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
Power on. AUX mode.
మీతో పాటు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు తెలంగాణ ఉద్యమంలో వారు పాటుపడి తెలంగాణ ఉద్యమంలో పాల్పంచుకొని అమరులైన కుటుంబాలకి మీతో పాటు ఇల్లు నిర్మాణానికి మంజూరు చేస్తూ ఇల్లు నిర్మాణానికి ఇల్లు స్థలం కనుక లేకపోతే వారికి కూడా ఇల్లు స్థలం 250 గజాల స్థలం ఇచ్చి ఇల్లు మంజూరిచ్చి వారికి కూడా ఈ యొక్క సదుపాయాన్ని అవకాశం కల్పించబోతా ఉన్నామని చెప్పి వారికి కూడా ఈ సందర్భంగా దీంతో పాటు అమరులైన కుటుంబాలకి మిగిలిన ఆ యొక్క కుటుంబ సభ్యులకి ఆర్థిక సహకారం ఇచ్చి కుటుంబాన్ని ఆదుకునే కొరకు కూడా ఇందులో వెసులుబాటు కల్పించాం. ఆ వివరాలు కూడా ఇందులో వివరాలు నమోదు చేసి దరఖాస్తు ఇస్తే వారికి కూడా ఆ యొక్క కుటుంబాన్ని ఆదుకునే కార్యక్రమాన్ని కూడా అందించే ఏర్పాటు చేయబోతా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా మనం చేస్తా ఉన్నాం. ఇల్లు ఇళ్ళ స్థలం ఆ యొక్క అమల్లో కూడా ఆ యొక్క కుటుంబాలకు అందిస్తూ ఏదైతే ఆ యొక్క గృహ జ్యోతి ఇంటికి ఉచితంగా కరెంట్ ఇచ్చాం. దళితులకు మాత్రమే 2012, 13, 14లో ఆ యొక్క దళితులకు 100 యూనిట్లు మాత్రమే ఆలోచించాం. ఈ రోజు మీ అందరికీ గ్రామంలో ఉన్నప్పుడే పేదలందరూ కూడా అర్హులైన వారికి 200 యూనిట్ల కరెంటు ఉచితంగా అందిస్తామన్నాం. ఈ రోజు మీ అందరికీ మీటర్లో ఆ యొక్క నెంబర్ నమోదు చేసి ఆ యొక్క వివరాలు ఇస్తే అందరికి 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇచ్చి ఆదుకునే కార్యక్రమాన్ని కూడా అందించబోతా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా మనవి చేస్తా ఉన్నాం. వీటితో పాటు మహాలక్ష్మి పథకంలో మీ అందరికీ మరి ఏదైతే తెలంగాణ రాష్ట్రం వచ్చింది, ఆర్థికంగా మరి ఏదైతే నిధులు ఉన్నాయి, మరి ఏదైతే ధనిక రాష్ట్రంగా మనకు అందుద్ది, మరి జనాభా తక్కువ ఉండి ఆదాయం ఎక్కువ వస్తుంది. మరి ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతే రాయలసీమ కానీ, ఆంధ్ర కానీ, కోస్తా కానీ జనాభా ఎక్కువ ఉండి అక్కడి నుంచి ఆదాయం తక్కువ వచ్చి మన డబ్బులు దూసుకుపోతా ఉన్నదని చెప్పి తెలంగాణ తెచ్చాం. తెలంగాణ తెచ్చుకొని ఆదాయం మిగులు బడ్జెట్ వచ్చిన తర్వాత కూడా 6-7 లక్షల కోట్ల రూపాయల అప్పులు తెచ్చి ఈ పేదలకు కూడా కుటుంబానికి 15 రూపాయల సహకారం అందలేదని చెప్పే మన సోనియమ్మ గారే ఈ కుటుంబ యజమానురాలు మహాలక్ష్మి పథకంలో ఆ యొక్క కుటుంబ ఖర్చులకి నెలకి 2,500 రూపాయల చొప్పున ఆ కుటుంబానికి అందించి ఆదుకోవాలని చెప్పి ఆ రోజు చెప్పాం. 6 గ్యారెంటీ పథకాల్లో ఆ రోజు ఆ యొక్క నామోదు చేసి హామీ ఇచ్చాం. హామీ ఇచ్చిన నేపథ్యంలోనే ఈ రోజు మీ అందరికీ ఆ యొక్క కుటుంబ యజమానురాలు 18 సంవత్సరాల పైనుండి 60 సంవత్సరాల లోపున్న ఆ యొక్క కుటుంబ యజమానురాలు ఈ యొక్క దరఖాస్తులో వారిని నమోదు చేసుకుంటే 2,500 రూపాయల చొప్పున కుటుంబ ఖర్చులకి అందించే కార్యక్రమాన్ని ఇవ్వబోతా ఉన్నాం. ఈ రోజు ఆ యొక్క దరఖాస్తు స్వీకరిస్తా ఉన్నామని చెప్పి మనం చేస్తా ఉన్నాం. దీంతో పాటు తెలంగాణ వచ్చింది, మరి గ్యాస్ ధర పెరిగింది. తెలంగాణ వచ్చే కంటే ముందు 2004 నుంచి 14 వరకు 2003లో 300 రూపాయలు ఉంటే 2014 వరకు 350, 400 ఆ యొక్క పెరిగిన గ్యాస్ ధర. కానీ ఈరోజు 2014 నుంచి 2023 వరకు మనం చూసినట్టయితే కొంత ఏరియాలో 1100, కొన్ని ఏరియాలో 1150, కొన్ని ఏరియాలో 1200 రూపాయలు సిలిండర్ ధర. కాబట్టి ఎన్నికల ముందు మీ ఆదా చేయాలి, ఆర్థిక సహకారం అందించాలని చెప్పి మీ గ్యాస్ కనెక్షన్ ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చి ఆదుకుంటామని చెప్పి ఆ రోజు చెప్పాం. ఈ రోజు మళ్ళీ ఆ యొక్క గ్యాస్ కనెక్షన్ ఏదైతే ఆ యొక్క నెంబర్, గ్యాస్ కనెక్షన్ ఆ యొక్క నెంబర్ మాత్రం దీంట్లో నమోదు చేస్తే సరిపోద్ది. కానీ నిన్న మనమే చూసాం, గ్యాస్ డీలర్ దగ్గరికి పోతా ఉన్నారు. ఏదైతే ఆ యొక్క ముద్ర వేసే కొరకు 200, 300 అక్కడ పోయి ఖర్చు పెడతా ఉన్నారని చెప్పి తెలిసింది. తహసీల్దార్కి చెప్పాం, ఆర్టీఓకి చెప్పాం, అధికారులకు అందరికీ చెప్పి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు, ఎక్కడ సంతకం పెట్టాల్సిన అగత్యం లేదు, 500, 300 మామూలు ఇచ్చాల్సిన అవకాశమే లేదని చెప్పాం. అయినా కూడా నేను నిన్న చూశాను, మళ్ళీ 100, 200 మంది ఆ యొక్క గ్యాస్ డీలర్ దగ్గర పడిగాపులు కాసి ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ రోజు చెప్తా ఉన్నాం, ఈ దరఖాస్తులో మీ యొక్క గ్యాస్ ఏ కంపెనీ అయినా, భారత్ గ్యాస్, ఇండియన్ గ్యాస్, ఏ గ్యాస్ అయినా కూడా మీ యొక్క గ్యాస్ కనెక్షన్ నెంబర్ నమోదు చేస్తే తప్పకుండా గతంలో మాదిరిగానే గ్యాస్ అయిపోతా ఉంది 3-4 రోజులు అని చెప్పి ఏదైతే గతంలో ఫోన్ చేస్తే మీకు నింపి ఇంటికి తెచ్చినట్టుగానే తెస్తారు. 500 రూపాయల కంటే ఒక పైసా కూడా ఎక్కువ తీసుకునే అవకాశం లేకుండా ఇవ్వబోతా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా అందరూ కూడా మనం చేస్తా ఉన్నాం. దీంతో పాటు.